Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Welcome to our channel. ఈరోజు మనతో పాటు రమగారు ఉన్నారు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, సంక్రాంతి పండుగ వాటి విశేషాలు.
సంక్రాంతి పండగ మూడు రోజుల పండగ. చిన్నప్పుడు పెద్ద పండగ అంటూ ఉండేవాళ్ళు. రైతు కుటుంబాల్లో సంక్రాంతే పెద్ద పండగ.
అవునండి.
ఎందుకంటే పెద్ద పంట ఇంటికి వచ్చే రోజులు, ధాన్యం ఇంటికి వస్తుంది, డబ్బులు వస్తాయి బాగా. దాంతో సంవత్సరానికి సరిపడా బట్టలు కొనుక్కోవటం, ఫిబ్రవరి రాగానే పప్పులు ఉప్పులు కొనిపెట్టుకోవటం, అవన్నీ కూడా అన్నీ ఈ పండగ మీదే ఆధారపడి ఉండేవి. దీని ముందుండే ధనుర్మాసం నుంచే దాన ప్రక్రియలు మొదలు పెట్టుకునేవాళ్ళు. అప్పటికే మనకి ధాన్యం ఇళ్ళకి చేరిపోతూ ఉంటుంది. ఎప్పటి నుంచి ధనుస్సు అంటే ఇప్పుడు మన సంక్రాంతి పండగ అని అనగానే సంక్రాంతి అని ఉందా, ఆ సంక్రాంతి అంటే దాని పేరు కాదు, అది సంక్రమణం చెందటం. దేనివల్ల ఈ దీనికి ఈ సంక్రాంతికి పేరు వచ్చిందంటే సూర్యుడు ఆ ధనురాశిలోంచి మకర రాశిలోకి మారుతాడు. మామూలుగా మనం చూడండి అన్ని పండగలు చాంద్రమానం ప్రకారం వస్తాయి. అంటే ఇప్పుడు ఈ ఒక శివరాత్రి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదహారు పద్దెనిమిదో వస్తే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వస్తుంది, మారిపోతూ ఉంటుంది.
అవును అవునండి,
వినాయక చవితి ఓ సంవత్సరం సెప్టెంబర్లో వస్తుంది, ఇంకో సంవత్సరం ఆగస్టు చివరిలోనే వచ్చేస్తూ ఉంటుంది.
అవును. కానీ
కానీ ఒక్క సంక్రాంతి మాత్రం సౌరమానం ప్రకారం అంటే సూర్యుడి గతి ప్రకారమే వస్తుంది. అందుకని ప్రతి సంవత్సరం పద్నాలుగు పదిహేను పదహారు పదమూడు పద అక్కడే ఉంటుంది.
అవును అవును
సంక్రాంతి పండుగ ఇక్కడ ఉండటానికి ప్రధానమైన కారణం సూర్యుడు. సూర్యుడి గతిని బట్టే సంక్రాంతి పండుగ జరుపుకుంటాం మనం. మిగిలిన ఇప్పుడు దీపావళికి ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, అటు ఇటు వెళ్ళిపోతుంది, అన్నిటికీ ఉంటాయి.
అన్ని ఫెస్టివల్స్కి అంతే కదండి.
ఎందుకంటే అవన్నీ చాంద్రమానం ప్రకారం. ఇప్పుడు నక్షత్రాలు గమనం చంద్రుడి గమనాన్ని బట్టే ఆ పండగలన్నీ, సూర్యగమనాన్ని ఉద్దేశంతో పాటు వచ్చేది మాత్రం సంక్రాంతి పండగ. ఈ సూర్యుడు సంక్రాంతి చెందటం అంటే తనని ఇంకొక దాంట్లోకి మారటం. మామూలుగా మనకు ప్రతి నెల సంక్రమణం జరుగుతుంది. సూర్యుడు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి మారుతాడు. ప్రముఖమైన సంక్రమణాలు కొన్ని ఉన్నాయి. అందులో ప్రముఖమైంది మకర సంక్రమణం. మనం డిసెంబర్లోనే మనకి ధను సంక్రమణం జరుగుతుంది. ధనురాశిలోకి రాగానే మనం నెలపట్టు పట్టడం అంటాం. దాన్నే మనం ధనుర్మాసంగా చేసుకుంటాం. ద్రవిడ వాటిలలో అంటే మన మద్రాసు వైపు తమిళనాడులో అక్కడ విపరీతంగా జరుపుకుంటారు. మన దగ్గర కూడా బాగా సంక్రమణం తర్వాత అంటే ధనుర్మాసం మనం కూడా విరివిగా బాగా జరుపుకుంటాం. పండక్కి ఏమో మరి ముగ్గులు వేసుకుంటాం, అక్కడి నుంచి మొదలు పెడతాం కదా, మంచి ధారాళంగా పెద్ద పెద్ద ముగ్గులు, గీతల ముగ్గులు వేస్తాం. అక్కడి నుంచి గొబ్బిళ్ళు పెట్టుకుంటాము.
అవునండి.
తర్వాత మనకి హరిదాసులు రావడము, తర్వాత గంగిరెద్దులు వాళ్ళు రావడము, వాళ్ళంతా రావడం కూడా ధనుర్మాసంతో మొదలు పెడుతుంది. ఈ ధనుస్సు నుంచి ఏం చేస్తారు రైతులు, దానం చేయటం మొదలు పెడతారు. వడ్లు బియ్యం, అపరాలు పెద్దగా రావు కదా, ఆ టైంకి వచ్చేవి వడ్లే వస్తాయి. ఈ హరిదాసులకి, తర్వాత ఏమో గంగిరెడ్ల వాళ్ళకి, ఎద్దంటే అనగానే నంది స్వరూపంగా భావిస్తారు. అంటే హరిదాసు విష్ణు స్వరూపంగాను, గంగిరెద్దుల వాళ్ళని శివస్వరూపంగాను భావించి దానం చేయటం మొదలు పెడతారు. హరిదాసు ఇంతంత గుండ్రటివి ఇట్లా పాత్రలు, అక్షయ పాత్ర అంటారు. ఆ పాత్ర నింపటం, ఆ పాత్రలో ఒక దోశలతోటి గుప్పెడితోటి వేసేవాళ్ళు ఉంటారు. దోశలతో తీసి దోసిడితోటి పోయటం. ఈ పోసిన ధాన్యం ఇబ్బడి ముబ్బడిగా మళ్ళీ మనకి వచ్చి చేరుతుందన్న నమ్మకంతో దానం చేసేవాళ్ళు. హరిదాసు మనం పెట్టింది వస్తుంది కదా, మనం అదే నమ్ముతాం. పూర్తి భారతదేశం అంతా భారత మనం మనం చెప్పేదే అది. ఇవాళ మనం పెట్టిందే రేపు మనకి వస్తుంది.
రేపు మనకి తిరిగి వస్తుంది.
తెలుగులో సామెతలు కూడా ఉంటాయి, దానం కొద్దీ బిడ్డలు. మనం ఎంత దానం చేస్తే మన వంశం అంత ముందుకెళ్తుంది, మన పిల్లలు తినడానికి అంత మంచిగా దొరుకుతుందన్న నమ్మకంతో ఈ దానాలు చేయటం మొదలు పెడతాం. అక్కడి నుంచి ఇప్పుడు ఈ ధనుర్మాసం చివరికి వచ్చేసరికల్లా భోగి పండగ రాగానే గోదా కళ్యాణం చేస్తారు. భోగి పండగ నాడు భోగి మంట వేసుకుంటాం. ఈ భోగి పండగ రోజునే బొమ్మలు పెట్టుకునే బొమ్మల కొలువు గురించి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ.
మనం అవునండి.
అయితే బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళు ఆ పద్ధతి ఉన్నవాళ్ళు. అయితే ఈ భోగి నాడే తలంట్లు పోసుకోవటం ఒక విధానం. దీపావళి పండగకి ముందు రోజు చతుర్దశి నాడు తలంటి పోసుకున్నట్టుగానే పండగ నాడు తల కడగరు. సంక్రమణంలో తల కడగకూడదు అంటారు, తల రుద్దుకోకూడదు. ముందు రోజే తల రుద్దుకోవాలన్నమాట. భోగినాడు బాగా తెల్లవారుజామున మూడున్నర మూడు ముప్పావు కల్లా నిద్ర లేచేసి, ఇదివరకు మరి ఇప్పట్లుగా ఇప్పుడు భోగి మంటలు వేస్తూనే ఉన్నారనుకో, ఊరు వెళ్ళి చాలా కాలం అయింది, నేను వెళ్ళే నాలుగైదేళ్ళు అయింది. భోగి మంటలకి పోటీలు పెట్టుకునేవాళ్ళు మా చిన్నప్పుడు. ఎవరిది పెద్ద భోగి మంట, ఎవరిది పెద్ద ముగ్గు, ముగ్గుల పోటీలు ఎలాగో ఉండేవి.
అవును.
ఈ భోగినాడు ఏంటంటే భోగికి మనం మంట పెట్టుకుంటాం కదా, ఈ మంట దేనికి గుర్తంటే రాబోయే వేడి కాలానికి గుర్తు. ఇక నుంచి రాబోయేదంతా వెచ్చటి రోజులు అని. మనకి మామూలుగా కాలాలు నాలుగు ఆరు ఋతువులు మూడు కాలాలు మనం చెప్తాం కదా. ఇది మన ఏమనాలి, ఈ జ్యోతిష్యం ప్రకారం రెండు కాలాలు, మన పన్నెండు నెలల్ని రెండు కాలాలుగా విభజిస్తారు. ఉత్తరాయణం, దక్షిణాయనం అని. అంటే ఉత్తరపు నడక, దక్షిణపు నడక. ఆయనము అంటే నడక ప్రయాణం, ఉత్తర ప్రయాణం దక్షిణ ప్రయాణం అని చెప్పాలి.
ఆహా,
ఊరికే పదాలకు అర్థం చెప్తున్నాను నేను.
అదేలేండి.
ఇప్పుడు ఈ మకర సంక్రమణం, సూర్యుడు మకర సంక్రమణంలోకి రాగానే అంటే మకరంలోకి ప్రవేశించాక ఇక్కడి నుంచి మళ్ళీ కర్కాటక రాశి నుంచి సంక్రమణం వరకు అంటే ఈ ఆరు నెలల పాటు దీన్ని ఉత్తరాయణంగా భావిస్తారు. అక్కడి నుంచి దక్షిణాయనం వస్తుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏంటంటే పరమాద్భుతమైన కాలంగా చెప్పబడుతుంది. ఈ ఉత్తరాయణం దాకానంటే దేవతలకి మన ఆరు నెలలు వాళ్ళ ఒక పగలు, తర్వాత ఆరు నెలలు వాళ్ళ మెలకు రాత్రి అన్నమాట. పగలు రాత్రిగా విభజించబడతాయి. అంటే మనకు ఒక రోజు పగలుకి ఒక రోజుకి పగలు రాత్రి ఉన్నట్టుగానే సంవత్సరంలో ఆరు నెలలు పగలు ఆరు నెలలు రాత్రిగా ఉంటుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పుడైతే మకర సంక్రమణం జరుగుతుందో అప్పుడు దేవతలందరూ కళ్ళు తెరిచి నిద్ర మెలకుస్తారు, మెలకు వస్తుంది అనమాట. దేవతలు కళ్ళు తెరిచి ఉండే కాలం కాబట్టి ఇప్పుడు ఇది శక్తివంతమైన కాలంగా భావిస్తారు. ఇక నుంచి ఇప్పటి నుంచి ఆరు నెలల పాటు భూమి బాగా అంటే బలాన్ని పుంజుకుంటుంది.
ఎండ పెరుగుతుంది కదా, వేడిమి వల్ల మనం ఎంత వేడొస్తే తర్వాత అంత పంటలు బాగుంటాయి. ఎండ లేకపోతే కుదరదు కదా. ఇంతకు ముందు మూడు నాలుగు నెలల నుంచి మనం వర్షాలతోటి, తర్వాత ఏమో చలికాలంతో భూమి ఇలా పగుళ్ళు విచ్చి తడిసి నాని ముద్దగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏమవుతుంది, ఈ వేడిమికి భూమి మెల్లిగా సారవంతం అవడానికి కావలసిన వేడిమిని తీసుకుంటుంది. సో ఈ ఆరు నెలల కాలం ఆరోగ్యవంతమైన కాలం. ఎంత పని చేసినా బాగా అలసిపోరు, తినంగానే ఓపిక వస్తుంది, ఎక్కువ నిద్ర రాదు, నిద్ర తగ్గుతుంది. మనుషులకి సహజంగా జరిగేది కదా. జంతువులు అంటే పశువులు కూడా, పనిచేసే పశువులు కూడా బలాన్ని పుంజుకునే కాలం ఇది. అందుకని ఏం చేస్తారు, ఈ సంక్రమణాన్ని చాలా ఉత్తమోత్తమమైన సంక్రమణంగా భావిస్తారు. ఈ రోజున కూష్మాండ దానం చేస్తారు. అంటే అదే మన తమిళంలో కళ్యాణ పూషణికాయ, గుమ్మడికాయ, గుమ్మడికాయని దానం చేస్తే పండు గుమ్మడి, పచ్చ గుమ్మడి అంటాం కదా, ఈ పెద్ద గుమ్మడికాయని కనుక దానం చేస్తే భూమిని దానం చేసినంత ఫలితం లభిస్తుందని చెప్తారు.
పండు గుమ్మడి,
దానం ఎప్పుడైనా ఫలితాన్నే ఇస్తుంది. ఈ సంక్రమణ వేళల్లో ఎప్పుడైతే మనకి సమాజం పుణ్యతిథుల్లో కనుక చేసిన దానం చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఈ సంక్రమణం అప్పుడు గుమ్మడికాయని, విసిరికర్ర, చెప్పులు, చెప్పుల కంటే కూడా గొడుగు ఎక్కువ ఇస్తారు. తర్వాత ఏమో చెరుగడలు, బెల్లము అలాంటి వాటిని దానం చేస్తారు. నువ్వులు కూడా. ఇప్పుడంటే కొన్ని ఖాద్య పదార్థాలు, తినే పదార్థాలు ఉన్నాయి, వాడుకునే వస్తువులు ఉన్నాయి. వాటితో పాటు ఈ గుమ్మడి పండు బ్రాహ్మణులకే దానం చేయాలన్న నియమం లేదు. అవసరంలో ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఆ వస్తువు అవసరం ఉన్న వాళ్ళకు కూడా మనం దానంగా చేయొచ్చు. తర్వాత ఆహార దానం ఎలాగో అన్నదానం చేయటం, ధాన్యాన్ని దానం చేయటం, బియ్యం దానం చేయటం. ఇదివరకంటే ఒడ్లు పోసేవాళ్ళం హరిదాసులకి, ఒడ్లు దంపుకుని వాడుకునేవాళ్ళు. ఇప్పుడు దంచి వాడే రోజు కాదు కదా, ఇది కాలం మారిపోయింది.
బియ్యమే ఉంటున్నాయి కదా,
బియ్యమే ఉంటున్నాయి. బియ్యం ఇస్తే ఏముంది, ఏదో ఎసట్లో పోసుకోవటమే సులువు కదా, సులువు కదా. పాత రోజుల్లో మనం ధాన్యం పోసినా హరిదాసులు ఇళ్ళకి పట్టుకెళ్ళి మారకం వేసుకునేవాళ్ళు ధాన్యాన్ని. అప్పట్లో మారకపు రోజులు అవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. బియ్యం పోస్తే ఒకటి ఒకవేళ హరిదాస్ అంటూ వస్తే మన ఊళ్ళలో హరిదాసులు రారు, మనకి బియ్యం దానం చేసే అవకాశం లేదు. మనం అన్నదానం చేసుకోవచ్చు.
ఓకే.
అన్నదానం అంటే ఇప్పుడు ఎవరికైనా పెట్టినప్పుడు నేను నీకు తెచ్చిపెట్టాను అనుకో పులిహోర, అది కూడా దానం కిందే వస్తుంది, చెడ్డ మాట కాదు. ఇప్పుడు నేను నీకు పులిహోర తెచ్చిస్తే ఇది దానంగా భావించి నువ్వు చిన్నబుచ్చుకోవాల్సిన పని కూడా లేదు.
ఓకే.
సింపుల్గా ఈ సంవత్సరం నేను ఫ్రెండ్ నా ఫ్రెండ్స్ అందరికీ భోజనం పెడతాను, అందరికీ భోజనానికి మా ఇంటికి రండి అని నేను పిలిచాను అనుకో, అది కూడా దానం కిందకే వస్తుంది. అన్నదాత సుఖీభవ అంటారు. దానం పుచ్చుకోవటము ఇవ్వటం గొప్ప కాదు, పుచ్చుకోవటం తక్కువ కాదు, రెండు మంచివే.
ఓకే.
ఇవ్వగలగటము గొప్ప సంగతే, పుచ్చుకోగలగటం కూడా గొప్ప సంగతే ఈ రోజుల్లో మంచి పద్ధతి. అయితే తర్పణాలు విడిచే పద్ధతి ఒకటి ఉంటుంది.
పెద్దలకి.
ఆ పెద్దలకి పెద్దలకి పెట్టుకోవడం అంటే తర్పణమే నువ్వులు పట్టుకుని తర్పణమే విడిచే పద్ధతి ఉన్న వాళ్ళు అదే చేసుకుంటారు. అలా కాకుండా మిగిలిన వాళ్ళు అంటే ఈ తర్పణాలు విడిచే పద్ధతి అవగాహన లేని వాళ్ళు పెద్దలకి పెట్టుకుంటామని పెద్దవాళ్ళకి అంటే ఇంట్లో ముందు మరణించిన తాత తండ్రుల కోసం చక్కగా అన్ని పదార్థాలు వండి పెట్టుకుని వాటిని ఎవరికైనా బట్టలు పెడతారు. పెద్దలకు పెట్టుకోవడం అనేది ఒక పద్ధతి ఉంటుంది కదా, తాతలకి వాళ్ళకి పెడతారు.
అవును అవును.
ఈ పెద్దలకి పెట్టుకోవడం దాదాపుగా ఆంధ్రదేశంలో అన్ని పక్కలా చేస్తారు, అన్ని చోట్ల జరుగుతుంది. ఈ ఊరు ఆ ఊరు అని ఏం లేదు. విధానాల్లో కొంచెం చిన్న చిన్న మార్పులు, రెండు ఆకులు వేసి పెట్టేవాళ్ళు కొంతమంది, ఒకే ఆకులు అన్ని పదార్థాలు పెట్టేవాళ్ళు, సాకలికే ఇవ్వాలన్న నియమం ఉన్నవాళ్ళు, లేకపోతే చిన్న పిల్లలకి పెట్టాలన్న నియమం ఉన్నవాళ్ళు, ఆ ఇళ్లల్లో ఉండే పద్ధతులు, వాళ్ళ జాతుల్లో ఉండే పద్ధతులు, ఊళ్ళల్లో ఉండే పద్ధతుల ప్రకారం పెద్దలకి పెట్టుకోవచ్చు.
వారి వారి పద్ధతులు.
ఇప్పుడు మనకు అలవాట్లేదు, మన పక్కింటి వాళ్ళు వెనక వాళ్ళు ఎవరో పెడుతున్నారు, మనకు కూడా మన తాత పేరుతోటో ఏదైనా చేయాలనిపిస్తుంది, లక్షణంగా చేసుకోవచ్చు, ఏం తప్పులేదు. అంటే మన ఇంట్లో లేనిది చేస్తే ఏదైనా అవుతుందా అని ప్రశ్నలు వస్తుంటాయి. ఏం అవ్వదు, మంచే కదా, మంచే కదా, మంచి విషయం, ఏం పర్వాలేదు.
మంచికి ఎప్పుడు అవును
చక్కగా తా తాత పేరుతోటో నాన్న పేరుతోటో దేవాలయంలో అర్చకులకి ఇవ్వచ్చు, లేదా ఎవరైనా పేదసాదలకి ఇవ్వచ్చు, ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఇవ్వచ్చు, లేకపోతే మన ఆర్ఫనేజెస్లో భోజన ఖాద్య పదార్థాలు మీకు బాగా ఓపుకుంటే చక్కగా చేత్తో చేయగలిగిన వస్తువులు చేసి పట్టుకెళ్ళి ఇస్తే ఇంకా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. తినేవాళ్ళు కూడా హోమ్ ఫుడ్ తినడం వల్ల వాళ్ళకి ఆరోగ్యాలు కూడా పాడవకుండా ఉంటాయి. తప్పకుండా పెద్దవాళ్ళ పేరుతోటి పెట్టుకోవచ్చు. అయితే బొమ్మలు పెట్టుకుంటాం, భోగి మంట సంగతి చెప్దాం. భోగి మంటకి ఈ మంటలు వేసేటప్పుడు ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే వాకిళ్లలో పెద్ద పేడకళ్ళ జల్లటాలు అవన్నీ సహజంగా జరిగిపోతుంటాయి, ముగ్గేస్తారు. చీకటి పడ్డాక ముగ్గు వేసి తెల్లవారుజామున మూడు మూడున్నరకి భోగి మంట వెలిగించేవాళ్ళం. మొదట కొన్ని ఇవి పెట్టి కర్పూరం వేసి వెలిగిస్తారు, పిడకలు పెట్టి. ఈ వెలిగించిన తర్వాత ముందు ధనుర్మాసం అంతా మనం పెట్టుకున్న గొబ్బిళ్ళ తాలూకు పిడకలు ఉంటాయి కదా, కొన్ని పిడకల్ని తాడుతోటి గుచ్చి ఇందులో వేస్తారు.
ఇక్కడ వేస్తారు,
ఆ కొట్టేటప్పుడు కూడా పిడక కొడతామా, దానికి ఒక చిల్లు పెట్టేవాళ్ళం చిన్నప్పుడు. పిడకకి గోడ మీద ఒక చిల్లు పెట్టేవాళ్ళం, దా గారెకి పెట్టినట్టు దండ గుచ్చడానికి అనమాట.
గారికి పెట్టినట్టు. అవునండి.
దండలు గుచ్చి వేస్తారు. తర్వాత ఇళ్లల్లో అక్కడ పాత చీపుర్లు, చిరిగిపోయిన చాటలు, చెక్క సామాన్లు, పాతవి వస్తువుల్ని ఈ నిప్పులో పడేసేసేవాళ్ళు. ఈ పడేయటం వల్ల ఏమంటే దరిద్రాన్ని బయటికి పారదోలుతున్నట్టుగా. కొన్ని చోట్ల చాటలు పడేస్తారు, కొత్త చాట మళ్ళీ కొనుక్కుంటారు. కనుమ పండగ వెళ్ళాక చాటలు కొనుక్కుంటారు అనమాట, చేయించుకుంటారు. ఊళ్ళలో అల్లించుకునే వాళ్ళు పాతకాలంలో సంగతులు. ఇప్పుడు చాటలు ఉన్నాయా? అన్నిటికీ ప్లాస్టిక్కే కదా మనం, అదే పద్ధతి. అయితే ఈ భోగి మంట వేయటం తెల్లవారుజామున మూడున్నరకి నాలుగింటికంటే మంచి చలి. ఇక్కడ మనకు కొంచెం మంచు తక్కువగా ఉంటుంది హైదరాబాద్ వైపు, ఇక కొంచెం ఊళ్ళ వైపు బ్రహ్మాండమైన పొగ మంచు, ఆ మంచులో ముసుగులు కప్పుకుని ఈ భోగిమంట చుట్టూతా నుంచుంటుంటారు. అయితే మేము స్నానాలు చేసేవాళ్ళం కాదు, భోగిమంట దగ్గర కూర్చుని ఇంటికి వచ్చాక అప్పుడు నూనెలు పెట్టి తలంట్లు పోసుకునేవాళ్ళం. నేను నాకు ఉత్తరాంధ్ర వైపు కొంతమంది తెలుసు, ఈ కుటుంబాల వాళ్ళందరూ ముందు స్నానం చేశాకే భోగిమంట దగ్గరికి వెళ్తారు.
ఓకే.
మొత్తం కుటుంబం అంతా తలంట్లు పోసుకోవాల్సిందే. తలంటి పోసుకున్నాకే వాళ్ళు అగ్ని వెలిగిస్తారు.
పవిత్రాగ్నిగా భావిస్తారనమాట. అదొక పద్ధతి, ఆ ఊళ్ళల్లో పద్ధతులు అనమాట. ఇది అది కూడా ఎవరి వైపు ఏది ఉంటే అది. మేము స్నానం చేయటం నియమం కాదు మాకు, తర్వాతే స్నానం చేసేవాళ్ళు. మొత్తం
కొంతమంది భోగి మంటల మీద అంతా అయిపోయాక దాని మీద నీళ్లు పెట్టుకొని కాగుబెట్టి స్నానాలు చేస్తారు.
కాగుబెట్టి స్నానం చేస్తారు, కాగుబెట్టి స్నానాలు చేసేది అదే.
నాకు ఆ పద్ధతి తెలుసు
ఇవి ఏదైనా ఎలాగైనా చేయొచ్చు వాళ్ళ వాళ్ళ ఊళ్ళని బట్టి. ఈ భోగి మంట రోజు సాయంకాలం భోగినాడు భోగి పళ్ళు పోస్తాం. మొన్న నువ్వు అడిగావు, నేను వాళ్ళు నేను నీకు చెప్పలేకపోయాను.
పిల్లలకి.
నేను మళ్ళీ మా అక్కయ్యని కనుక్కున్నాను. సూర్యుడికి సంకేతం అట రేగిపండు.
ఆహా, రేగిపళ్ళే ఎందుకు పోస్తారు అన్నాను కదా.
ఆ రేగిపళ్ళు సూర్యుడి లాంటి రంగు అలాంటి షేపు కలిగి ఉంటాయి. అందుకని ఆ పళ్ళని దిష్టి తీయటానికి పోవడం కోసం పెడతారు, పోస్తారట. అండ్ రెండోది ఏం చెప్తారంటే, ముందొచ్చిన కాలం అంతా అనారోగ్యపు కాలం, శీతాకాలము ముందంత వర్షాకాలము, శీతాకాలం, మార్గశిర మాసము మృత్యుమాసంగా చెప్తారు.
వర్షాకాలం.
చాలా అనారోగ్యాలు అవి వస్తాయి. ఒకవేళ వస్తే సడన్ గా ఏదైనా అవ్వచ్చు కూడా. దాన్ని దాటి వచ్చిన పసిపిల్లలకి, ప్రమాదకరమైన అనారోగ్యపు రోజుల్ని దాటొచ్చిన పిల్లలకి ఆ పీడ పోవటం కోసం ఇలాగ రూపాయి కాసులతోటి ఆ గల్లుమనే శబ్దం వచ్చేసరికల్లా వాళ్ళ మీద నుంచి ఆ ఇది వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతారు. అందుకని పోస్తారు భోగి పళ్ళు పోస్తారు.
ఓ
బాగుంది కదా ఆరోగ్యం అంటే దిష్టి తీస్తాం కదా మనం, అంతే.
అదే అదే ఓకే.
వచ్చిన పెద్దవాళ్ళందరితోటి వేయిస్తారు. అక్షింతలు వేయరు భోగినాడు. ఈ భోగిదే ఇవే రేగిపళ్ళు, బంతి పువ్వులు, చెరుకు ముక్కలు, చిల్లర పైసలు అవన్నీ కలిపి.
రేగిపళ్ళే పోస్తారు, చిల్లర.
ఇది వరకు రాగి డబ్బులు వేసేవాళ్ళు, ఇప్పుడు రాగి డబ్బులు లేవుగా, మనం మామూలు నాణ్యాలే వేసేసుకుంటున్నాము. అవి వేయటం దానివల్ల పీడ పోతుందని భావిస్తారట.
ఓకే.
ఇది అక్కడి నుంచి బొమ్మలు పెట్టుకుంటారు. సంక్రమణం రోజున దానాలు చేయటం, చక్కగా వండుకుని తినటం శుభ్రంగా, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని బయట నుంచి తెచ్చుకోకుండా, బయట నుంచి కొనకుండా ఒక రోజైనా, అంటే పచ్చి పదార్థాన్ని కొనుక్కోవాల్సిందే, మనకి ఇంకో వేరే దారి లేదు. ఉడికిన పదార్థాలు కనీసం కొనుక్కోకుండా అరిసెలు చేసుకోవటం పండగ రోజున. మన ఓపిక మనకు రాదనుకో, మన దగ్గర ఇక్కడ దొరకట్లేదు జయ, తమిళనాడు వైపు అరిసెల పిండి దొరికేస్తుంది స్వీట్ షాప్స్లో.
అది అవును,
పిండి తెచ్చుకోవడం, ఎంచక్క అరిసెలు నూనెలో వేసుకుని కాల్చుకోవడం, అది కూడా బాగానే ఉంది కదా. మన దగ్గర కూడా ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూస్తుంటాను, నాకు వచ్చేస్తుందేమో.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఈ పాకం చేయటం ఒక ప్రతిభ. అరిసెల పాకం కొంచెం కష్టసాధ్యమైంది, చేతొచ్చిన వాళ్ళు ఉండాలి.
అవును, వాళ్ళని అన్ని ఇళ్ళు తిప్పుతారండి.
ఒక్కళ్ళే ఒక చేతొచ్చిన అమ్మ అమ్మనే ఊరంతా తిరుగుతూ ఉంటుంది అనమాట.
అవును.
మా ఇళ్లలో కొంచెం ఘనపాఠీలు బాగానే ఉన్నారు, మాకు వేరే వాళ్ళు అవసరం లేదు, మా వాళ్ళే సరిపోతుండేవాళ్ళు, చేసేసుకునేవాళ్ళు.
ఓకే.
మా నాకు అరిసెలు ఒత్తడం కాల్చడమే వచ్చు, కానీ సీరియస్లీ అరిసెల పాకం నువ్వు చెప్పు అన్నావా గోవిందే, నాకు రాదు. నేను చెయ్యాలి అంటే వెంటనే ఫోన్ చేయాలి, రెండు ఫోన్లు చేసి ఇద్దరు ముగ్గురితో రెండు మూడు అక్షింతలు వేయించుకుని ఇంకా ఎప్పటికి నేర్చుకుంటావు లాంటివి అనిపించుకుంటే అప్పుడు అరిసెలు అవుతాయి. ఎప్పటికీ రాదు. అది ఏమనాలంటే ఒక ప్రతిభ అనమాట అరిసెల పాకం. దొరికితే మనకు కూడా చక్కగా హైదరాబాద్లో ఎక్కడైనా కనిపెట్టండి, చక్కగా అరిసెల పాకం తెచ్చుకోవటం, ఎంచక్కా ఒత్తుకుని
అమ్మ చేస్తారు రమ్మగారు, బాగా చేస్తారు. అమ్మాయి అన్ని అందరికి వెళ్ళి పాకం పెట్టించేది.
చేసి పెడుతుంటారు.
పెట్టించేవారు.
సో అరిసెలు. దీని తర్వాత మూడో రోజు కనుమ నాడు మన రథం ముగ్గేసుకుంటాం
అవునండి, రథం వెళ్ళిపోతున్నట్టుగా.
వెళ్ళిపోతున్నట్టుగా. ఈ రథం ముగ్గు మన తాలూకు తాడు పక్కింటి తాడుని లాకి అంటించాలి. అట్లా ఈ పక్కింటి రథానికి అంటిస్తాం, ఆ రథపు తాడు అవతల ఇంటి వైపుకి. అంటే ఇలా కలిసికట్టుగానే మనం ముందుకు సాగాలని మనకి సూ సూచించటం సంకేతం.
సంకేతం అది.
అక్కడి నుంచి కనుమ నాడు గారెలు వండుకోవాలంటారు,
మినుము తినాలంటారు కదా.
కనుమ నాడు మినుము తినాలంటారు. ఏమి లేదు, ముందంతా మనం ఇందాక చెప్పిన కదే, అనారోగ్యపు మాసాలు దాటొచ్చాం. ఇక నుంచి బలవర్ధక ఆహారం తినవలసిన రోజు. తేలిగ్గా వేడివేడిగా అంత చారన్నం తిని పడుకుంటే కుదరదు, నువ్వు బలవర్ధకమైన ఆహారం తినాలి. నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఎలాగో మాంసాలు అవి తింటారు, కనుమని పశువుల పండుగగా భావిస్తారు. ఇప్పుడు ముందు సేద్యానికి చాలా కష్టపడిన ఎడ్లకి ఆ రోజు శుభ్రంగా స్నానాలు చేయించి పసుపు బొట్టు పెట్టి పూజ చేసి, నీ వల్లే నాయనా మేము ఇదంతా ఇంత ధాన్యం ఇంటికి తెచ్చుకున్నామని పశువులని గౌరవించే రోజు.
ఓకే.
ఎడ్లకి పూజ చేస్తారు.
ఓకే.
ఎడ్ల బళ్ళు బళ్ళు కట్టుకుని తీసుకెళ్తారు, వాటిని పూజించి బాగా చక్కగా గారెలు అవి చేసి పెడతారు. మినపప్పు నానబెట్టి మినువులు అవి తినిపిస్తారు గొడ్లకి కూడా. తర్వాత ఏమో ఈ కనుమనాడు ఇంకొకటి ఏం చెప్తారంటే, కనుమనాడు కాకు కూడా కదలదంటారు. కనుమనాడు ప్రయాణం చేయకూడదని ఒక లెక్క.
ఓకే.
ఇప్పుడు మనం పండగకి వెళ్ళామనుకో, బయలుదేరితే సంక్రాంతి పండగ నాడు రాత్రే బయలుదేరేయాలి, కనుమనాడు బయలుదేరకూడదు, ప్రమాదాలు ఎదురవుతాయని ఒక నమ్మిక. అలా చెప్పేవాళ్ళు ఊళ్ళలో. ఇప్పుడు ఏముంది, మన ఫ్లైట్ టికెట్ అప్పుడే కుదిరింది, ఇంకా తప్పదు కదా. అందుకని ఏం చేసేవాళ్ళం, నిర్గమనం పెట్టుకునేవాళ్ళం. పక్క వాళ్ళ ఇంట్లో పెడతాం అనమాట మన బ్యాంకు పట్టుకెళ్ళి. అప్పుడు మన కనుమ పురుషుడు మన ఏమి చేయడని ఏదో అది నిర్గమనం పెట్టుకోవడం ఉంటుంది కదా, రకరకాల మార్గాల్లో అదొక మార్గం.
ఓ
అయితే కనుమ నాడు మనం మినుము తింటాం, బలవర్ధక ఆహారం తినడం కోసం. నాలుగో రోజు నుంచి ముక్కనుమ నాడు సంగతి పెద్దగా ఏముండదు, కనుము ముక్కనుము అంటారు.
అవును.
దాని తర్వాత రోజు దాని మీదకి ఏముంటుంది, బొమ్మలు పెట్టిన వాళ్ళు ముక్కనుము నాడు బొమ్మలు తీసేయటం. బొమ్మలు పెట్టుకుంటే కనుక బొమ్మ కొలువు పెట్టుకునే ఆ పద్ధతి ఉంటుంది కదా. ఈ గొడ్లని ముక్కనుము నాడు తప్పకుండా ఈ వీటికి కడతారనమాట, నాగలికి కడతారు.
ఆహా.
ముందు రోజు పూజ చేశారు కదా, ఏం పనేమి లేకపోయినా సరే నాగలి కట్టి ఒక రౌండ్ ఊరికి అట్లా తిప్పి మళ్ళీ తీసుకొచ్చి లోపల పెట్టుకుంటారనమాట. లోపల కట్టేస్తారు. పని లేకపోయినా కూడా, పని ఉంటే చేసుకుంటారు, లేకపోతే ఆ మరుసటి రోజు కనుక చేస్తే బలం ఇతోధికంగా పెరుగుతుంది వాటికని నమ్ముతారు.
ఆహా. ఓకే.
రకరకాల పద్ధతులు చేయ ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఏదైనా ఇంతే. ఇప్పుడు అక్కడి నుంచి కోడి పందాల రోజులు ఇవి, గొర్రె పొట్టు గొర్రె పొట్టేళ్లతోటి పందాలు, కోళ్ల పందాలు, ఆ ఏదో ఒకటి సరదాగా నడవటం కోసం. ఇప్పుడంటే కొంచెం బ్యాన్ చేశారు, మరీ డబ్బులు హడావిడి ఎక్కువైపోతుందని మానేసి ఉంటారు. మా చిన్నప్పుడు కూడా కోడి పందాలు ఆడుతూ ఉండేవాళ్ళు. మా పాలేళ్ళు సెలవు ఇచ్చేవాళ్ళు కనుమ నాడు. ఈ పూజ పూజ చేశాక ఆ పూట వాళ్ళకి సెలవు. తలా ఒక కోడిని కొనుక్కుని మేపుకుని ఏమిటో హైరాన్ పడుతూ ఉండేవాళ్ళు. కోళ్ళు వండుకునేవాళ్ళు సాయంకాలానికి. మా దగ్గర ఏముంటుంది, మేము గారెలు వండుకుని హ్యాపీగా బొమ్మల పేరెంటాలు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఎవరెవరిది ఏ పద్ధతి అయినా పర్వాలేదు, చేసుకోవటమే. అక్కడి నుంచి టీవీల ముందు ఎక్కువ స్పెండ్ చేయకుండా, మన పద్ధతులు ఏమైనా ఉంటే వాటిని ఎంతో కొంత పాటిస్తే గనక మనం ఇళ్లలో పిల్లలకి మనం కొంచెం తెలియజేయగలుగుతాము.
కానీ పూర్తి సందడి వాతావరణం ఉండేదండి. చుట్టాలు వచ్చేవాళ్ళు ముందు మన ఇంటికి.
చుట్టాలు వచ్చేవాళ్ళు చుట్టాలు వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, ఈ హరిదాసులు వాళ్ళు వీళ్ళు గందరగోళంగా ఉండేది.
పెళ్ళైన ఆడపిల్ల ఖచ్చితంగా పుట్టింటికి వస్తుంది, కొత్త అల్లుడు వస్తారు.
కొత్త అల్లుళ్ళ పండగ కదా దస sankranti అంటేనే అల్లుళ్ళ పండగ. కొత్త అల్లుళ్ళు ఇల్లు ఇంటికి రావటం, అల్లుడు అంటే ఆయన ఒక్కడే రాడు కదా, వాళ్ళ అమ్మ నాన్న చెల్లెలు భర్త వాళ్ళు వీళ్ళు ఒక ఐదారుగురు మనుషులు రావటము, రకరకాల వంటలు, తర్వాత ఈ గుమ్మడికాయ చిక్కుడుకాయ అవి ఇవి కలిపి కలగూర పులుసులు ఒకటి చేసుకుంటారు.
అవును,
తర్వాత పాలు పొంగించి, మన దగ్గర పాలు పొంగించడం పాల తాలికలు చేసుకుంటారు.
పాలు తాలికలు చేసుకుంటాం మనం.
మేము పాల తాలికలు అవి మా వైపు చెయ్యం కానీ మా అమ్మ ఇవేవో రకరకాల కదంబం అని చేస్తుంటుంది మా అక్కయ్య పండగ రోజున రకరకాల కూరలు కలిపి పులుసన్నాలు ఇవి వండుకోవడమే.
ఓకే,
పొంగళ్ళు వండుకుంటాం, పొంగల్ వండుతాం.
అవును,
ఈ తమిళనాడు ఆ వైపు అయితే పాలు పొంగు వాళ్ళు కుండతోటి అందులో ఈ మన చెరుగడ పెట్టి తిప్పి ఏమిటో వాళ్ళ వాళ్ళ పద్ధతులు
వాళ్ళు బాగా చేసుకుంటారు.
బాగా చేసుకుంటారు, బాగా చేసుకుంటారు. మేము ఒక సంవత్సరము తమిళనాడు ట్రిప్ వెళ్ళాం, కోయంబత్తూరులో దిగాం. ఫ్లైట్ అక్కడ దొరికిందనమాట.
ఓ
అక్కడి నుంచి తిరగడానికి వెళ్తే కోయంబత్తూరులో ప్రతి ఇంటి ముందు పేడకళ్ళాపిలు ముగ్గులు ఉన్నాయి. గొబ్బిళ్ళు తక్కువ ఉన్నాయి, గొబ్బిళ్ళు కూడా ఉన్నాయి కానీ ప్రతి వాకిలి పేడకళ్ళాపే, ప్రతి వాకిట్లోనూ పెద్ద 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 ముగ్గులు.
అదేలే,
ఎంత బాగుందో, నాకేదో పల్లెటూరులోకి వెళ్ళిన ఫీల్ వచ్చింది. కోయంబత్తూరు ఏదో పెద్ద ఊరు అనుకున్నాను, ఊరు పెద్దదే, అన్ని చోట్ల ఇవే కనపడితే చాలా హోమ్లీ ఫీల్ వచ్చింది నాకు, చాలా బాగుంది అనిపించింది.
అవును,
పండగైతే అసలు బ్రహ్మాండంగా ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి హోటల్లోనూ రకరకాల స్వీట్లు. ఈ దీనికి మేము ఛార్జ్ చేయమనే హోటల్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఛార్జ్ ఛార్జెస్ లేవు, ఆడవాళ్ళకి ఛార్జెస్ లేవు, పిల్లలకి ఛార్జెస్ లేవు, అలాంటివి కూడా చాలా బాగుంది. పండగను అంత వైభవోపేతంగా జరుపుకుంటారు వాళ్ళు. మనం కూడా జరుపుకోవచ్చు, టీవీలు తగ్గించుకుంటే కొంచెం, మరీ కాదు కాస్త చూసి మన పండగ మన పద్ధతి కొంత ప్రకారం పెద్దవాళ్ళు చేసేవి ఎవరి ఇళ్లల్లో ఉండే పద్ధతుల్ని వాళ్ళు తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి.
అంతే, సరదాగా గడపండి,
సరదాగా గడపండి. పెద్దవాళ్ళని అడగండి, ఏం చేసుకోవాలి సంక్రమణానికి, ఏం చేయాలి, దానం చేయాలా, ఎవరికైనా ఇవ్వాలా, ఎక్కడికైనా వెళ్ళాలా, దేవాలయానికి వెళ్ళి రావచ్చు, వెళ్ళొచ్చు. ముందు రోజు ఎలాగో గోదా కళ్యాణం చేస్తారు చుట్టుపక్కల దేవాలయాల్లో ఉంటే మనం అక్కడ కూడా మన పార్టిసిపేషన్ కొంత ఇస్తే పిల్లలకు కూడా ఇవన్నీ నేర్చుకోవడానికి మన పండగ పద్ధతిని ముందు మనకే సరిగ్గా తెలియకపోతే పిల్లలకి ఏం తెలియజేస్తాం. ఒక ఐదారేళ్ళు మనం చేసామనుకో ఆటోమేటిక్గా సగమైన పిల్లలకి వస్తాయి. ఇప్పుడు మన అమ్మలు చేసినవి మనకు తెలుసు, మనం చేసేవి మన పిల్లలకి ఎంతో కొంత తెలుస్తాయి.
అంతే.
తెలియజేస్తే ముందు తరాలకి ఈ పండగ రోజులు బాగా ముందుకెళ్తాయి. ప్రయత్నం చేసి చూడండి. మనం చేసే రకరకాల ప్రయత్నాల్లో ఇది కూడా ఒక ప్రయత్నం. పండగ చక్కగా జరుపుకోండి ఆరోగ్యవంతంగా, బయట ఆహారాలు తినకండి, చక్కగా హోమ్ ఫుడ్ చేసుకోండి. కావాలంటే ఎవరినైనా సహాయం పిలిచి చక్కగా వంట చేసుకుని మూడు రోజులు శుభ్రంగా తిని ఆరోగ్యంగా ఉండండి.
ఓకే, సో sankranti ఈ విధంగా జరుపుకోమంటారు.
అది మరి అంటే నా ఉద్దేశం, అది నన్ను అడిగారు కదా.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.